హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకోసం Meesho నుంచి మంచి ప్రోడక్ట్ రివ్యూ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? హిప్ బెల్ట్ అండి, చిన్నపిల్లలకి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది. ఇంట్లో మహాలక్ష్ములు ఉంటారు కదా, వాళ్ళని చక్కగా రెడీ చేస్తూ ఉంటాము. మరి హిప్ బెల్ట్ లేకపోతే ఎలా చెప్పండి? తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీతో అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. కాస్ట్ అలానే కోడ్ అనేది మీకు స్క్రీన్ మీద ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నచ్చితే మాత్రం తప్పకుండా కొనుక్కోండి, మిస్ అవ్వద్దు. మరి ఎంత చెప్తున్నాను ముందు చూపించమ్మా అంటారా? చూపిస్తానండి మీకు, కాకపోతే ఎవరో చూపిస్తాను చెప్పండి. ఇదిగోండి, మా పాప కోసం అయితే నేను ఈ బెల్ట్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా పర్చేస్ చేయండి. చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. స్టోన్స్ అలాగే క్వాలిటీ అనేది మీకు బాగా తెలుస్తుంది కదా. మీకు ఈ బెల్ట్లో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? పిల్లలంటే ఇంకా కుదురుగుంటారా చెప్పండి? ఏదో ఒకటి ఓడగొడుతూనే ఉంటారు. వాళ్ళకి తెలుసు కదా, అందుకని వాళ్ళైతే ఇలా చిన్న ప్యాకింగ్ అయితే ఇచ్చారనమాట. అదేంటంటే మనకి ఏమన్నా స్టోన్స్ ఉన్నా గ్లోతో అయితే ఇలా అతికించుకోవచ్చు అనమాట. నీట్ ఫినిష్ కూడా ఉంటుంది కదా, క్వాలిటీ అలా. ఇదిగోండి, ఇలా అయితే మనకి అడ్జస్ట్మెంట్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇటు వచ్చేసి ఇలా హుక్స్ అనమాట. ఇట్లా మనం ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. లుక్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇదైతే నేనైతే 100% రిక్వైర్ చేస్తాను దీన్ని. చాలా నచ్చింది. మరి పెట్టుకుంటే ఎలా ఉండిద్దో చూద్దామా? ఇదిగోండి చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఇంకా దీంట్లో కొంచెం ఫోన్లో కొంచెం డార్క్గా కనిపిస్తుంది. రియల్గా అయితే ఇంకా బాగుందండి. నేను ఇంట్లో అయితే వీడియో తీస్తున్నాను కదా, క్వాలిటీ కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. తప్పకుండా నచ్చితే తీసుకోండి మీరు కూడా మీ చిన్న తల్లులకి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.